హాయ్ అండి, అందరికీ భోగి శుభాకాంక్షలు. అందరూ ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. మేము ఒక ఈవెంట్కి సంక్రాంతి సంబరాలకు కూడా వెళ్ళాము. అక్కడ కన్నుల విందులుగా నిజంగా ఫస్ట్ టైం నేను చాలా హ్యాపీగా భోగినైతే జరుపుకున్నాను. భోగి రోజు నేను చాలా అంటే చాలా సంతోషంగా కూడా ఉన్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. అందరికీ అయితే భోగి శుభాకాంక్షలు. ఉదయం అయితే బాగా చీకట్లో నాలుగు గంటలకైతే లేచాము. ఇంకా బయట అయితే అస్సలకి మంచు ఎలా ఉందంటే అలా ఉందండి. నేను ఇంట్లోనే మొత్తం పనులు చేసేసుకొని అప్పుడు బయటికైతే వెళ్ళాను. ఇంకా బయటికి వెళ్తే ఇంకా బ ఇంట్లోకి ఇప్పుడల్లా రాలేము కదా అని కొంచెం నా వాయిస్ అయితే జలుబు చేసి బాగోలేదు, ఏమనుకోమాకండి. ఇంకా బయట ఇల్లులన్నీ శుభ్రం చేసేసుకొని ఒకేసారి శుభ్రంగా అన్నీ ఇంట్లో పనులు చేసేసుకొని బయటికి వెళ్ళి ఇంకా ముగ్గులు భోగి మంటలు దగ్గరే ఉండి ఇంకా లేట్ అయిపోతుంది కదా అని ఇంకా నేనైతే ఇంకా భోగి మంటల దగ్గరికి వెళ్ళే ముందే ఇంట్లో పనులన్నీ చేసేసుకొని మా పాప కూడా కొంచెం నాకు ముగ్గులో హెల్ప్ చేస్తుంది. చాలా బాగా వేస్తుందండి ముగ్గులు కూడా. ఇంకా తను భోగి కుండ అలాగా డెకరేషన్ చేస్తూ ఉంటే తను రంగులు కూడా రుద్దుతుంది. ముందు కొంచెం చాక్ పీస్తో వేసేస్తాము, రఫ్ చేయడము ఇదే సరిపోయింది. నేను ఒకటి వేయడం, తనకు నచ్చకపోవడం, తను వేసింది నాకు నచ్చకపోవడం, ఇలాగే జరిగిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే ఒకటి ప్రిపేర్ అయ్యి ముగ్గు అయితే వేసాము. నిజంగా చాలా బాగా వచ్చింది. మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా రంగులు అన్నీ రుద్దేశాము. నా ఇంక ఈ సంవత్సరం రంగులు అయితే ఏమీ తీసుకోలేదండి, ఎందుకంటే ఇంట్లో చాలా ఉండిపోయినవి, ఇంకా అవే అయితే వేసుకున్నాము. ముందు పండగ అంటే మెయిన్ మనకి గుర్తొచ్చేది ముగ్గులు లేదా కొత్త బట్టలు, పిండి వంటలే గుర్తొస్తాయి. నాకైతే ఈ ముగ్గు దగ్గర టూ అవర్స్ పట్టిందండి ముగ్గు వేసేసరికి. అదొకటి మాకు దోమలు ఎక్కువగా ఉంటాయి, ఇంకా దోమలు కుడుతూ ఉన్నాయి. ఇంకా అలాగే వేసాము. కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసింది. ఇంకా ఆ తర్వాత ఒకేసారి గుమ్మం కూడా పూజించేసుకున్నాను. మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు లేదా తెలియకపోవచ్చు. నాకు తెలిసిందైతే చెప్తున్నాను. మనం గుమ్మము అంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కదా, అందుకనేసి మనం గుమ్మం బయట ఉండి గుమ్మాన్ని అలంకరించుకోకూడదని అయితే తెలుసు. అందుకు ఇప్పటి నుంచి నేను గుమ్మం లోపలనే ఉండి మంచిగా పసుపు కుంకాలతో బొట్టు పెట్టుకొని గుమ్మాన్ని అయితే అలంకరించుకుంటాను. మీలో తెలిసే ఉండిద్ది అని అనుకుంటున్నాను. ఒకవేళ తెలియకపోతే జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను.
ఇంకా లాస్ట్కి అయితే దోమలు మొహం నిండా కుట్టి మొహం అంతా ఎర్రగా వచ్చేసింది. మా పాపకైతే దద్దులు కూడా వచ్చేసాయి. ఇంకా బయట పనులన్నీ పూర్తి చేసేసుకున్నాము. ఇంకా ఇంకా హ్యాపీగా కొంచెం భోగి మా భోగి దగ్గర కొంచెం ఎంజాయ్ చేస్తూ ఆడుకోవచ్చు అని అయితే అనుకున్నాము. ఇంకా మార్నింగ్ ఇంకా భోగి మంట అయిపోయిన తర్వాత ఇంకా భోగి నీళ్ళతో స్నానాలు అయితే చెయ్యాలి, చాలా మంచిదంట. ఇంక ఉదయాన్నే అయితే ఇంక ఇంట్లో పనులు చేసుకున్న తర్వాత ఉదయం ఇలా నాలుగు గంటలకే భోగి మంట దగ్గర ఇలా భోగి మంట అయితే వేసామండి. ఇంకా దాని చుట్టూ అందరం ఇలా చప్పట్లు కొట్టుకుంటూ చాలా హ్యాపీగా ఆడుతూ పాడుతూ చాలా ఎంజాయ్ చేసాము. నిజంగా ఫస్ట్ టైం నేను ఇలా భోగి మంట చుట్టూ తిరిగి ఆటలతో పాటలతో ఇంకా మేము పార్టిసిపేట్ చేయడము. ఇదివరకు నేను ఎక్కువ భోగి మంట వేసి అంతే ఉండేవాళ్ళము. ఇంకా భోగి మంట కొంచెం అయిపోయిన తర్వాత ఆ నీళ్ళతోనే మేము అందరం స్నానాలు అయితే చేసాము. ఈరోజు భోగి నీళ్ళతో స్నానం చేస్తే మంచిదంట అందరికీ. ఆరు ఇంకా ఏదన్నా వ్యా రో వ్యాధులున్నా ఏమన్నా ఉన్నా భోగి నీళ్ళతో చేస్తే మంచిగా ఆయు ఆరోగ్యాలతో ఉంటారని అయితే చెప్తారు. ఇంకా భోగి నీళ్ళతో అయితే చేశారు. ఇంకా వంట చేయాలి. ఇంకా నేను దేవుడికి మా ఇన్ మా సైడు ఎక్కువ స్పెషల్స్ అంటూ ఏమీ చేసుకోరండి ఈ పండగ రోజు. ఇంకా ఫస్ట్ రోజు అయితే మాత్రం ఇలా మంచిగా రెడీ అవుతారు. ఇంకా తర్వాత వచ్చేసరికి మా సైడు ఎక్కువ పెసలతో కానీ బొబ్బర్లతో కానీ పులగం అన్నం అయితే వండుకుంటారు. ఇంకా నేనైతే ఒక గ్లా రెండు గ్లాసులు బియ్యము, ఒకటిన్నర గ్లాసు బియ్యము, ఒక అర గ్లాసు పెసరపప్పు అయితే తీసుకొని ఇంకా పులగం అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా తర్వాత మనము ఎందుకంటే దాంట్లోకి కాంబినేషన్ వచ్చేసరికి పచ్చిమిరపకాయలు టమాటాల పచ్చడి కూడా నేను చేస్తాను. ఎక్కువ దీనికి కాంబినేషను పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి అయితే చాలా బాగుండిద్ది. ఇంకా అవి కూడా స్టవ్ మీద కట్ చేసేసి వేసాను. ఒక సైడు అన్నం పెట్టాను, ఒక సైడ్ అయితే టమాటా పచ్చడికి రెడీ చేస్తున్నాను. ఈలోపు నేను దేవుడి సామాన్లు అన్నీ నీట్గా శుభ్రంగా కడిగి తుడుచుకొని బొట్లు పెట్టుకుందామనేసి మొత్తం తీసేసుకున్నానండి. నేను ఎక్కువ పీతాంబరంతోనే నీట్గా క్లీన్ చేసేసుకుంటాను, ఎందుకంటే దాంతోనే త్వరగా తెల్లగా వస్తాయి. ఇంక నేను ఏ లిక్విడ్స్ అయితే వాడను. ఇంకా నీట్గా అన్నీ శుభ్రం చేసేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా అవి పక్కన పెట్టుకున్న తర్వాత దేవుడి గది కూడా నీట్గా మొత్తం తుడిచి ఇంకా పువ్వులున్న అన్నీ తీసేసి నిన్న పూజ చేసిన పువ్వులు కూడా తీసేసి పెట్టుకున్నాను. ఇంకా సింపుల్గా అంటే పూజ చేసుకున్నాను, ఎందుకంటే నాకు అస్సలు హెల్త్ అయితే బాగోలేదు, ఫుల్గా జలుబు, ఇంకా గొంతు కూడా సరిగా రాలేదు, అందుకే వాయిస్ కూడా మీకు అలాగే అనిపిస్తుంది. ఇంకా పిల్లలకి హారతి ఇచ్చేసి నేను కూడా మంచిగా బ్లెస్ చేసుకున్నాను. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి దీవెనలు నాకు ఎప్పుడూ ఉండాలి. అలాగే మీరు కూడా కష్ట సుఖాలు అన్నిట్లో విజయాలను కోరుకుంటూ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నుంచి మీరు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా గుమ్మడికాయ అయితే తీసుకొచ్చారండి. ఈ గుమ్మడికాయ కూడా ఒక స్టోరీ అయితే ఉండిద్దంట. అది గుమ్మడికాయ వచ్చేసరికి ఆడవాళ్ళు అయితే పగల కొట్టకూడదంట, మగవాళ్ళే పగల కొట్టాలి. అది కూడా ఇంటి మధ్యలో నిలబడి వెనకకు వేయాలి అంట. అదైతే నాకు తెలియదు ఎందుకు అలాగా అనేది. ఇంకా పెద్దలు అలాగా మీరు పగల కొట్టకూడదు, ఇలా వెనక్కే వేయాలి అన్నారు. మా సైడ్ ఎక్కువ గుమ్మడికాయ కర్రీ, పులగం అన్నం అయితే ఎక్కువ స్పెషల్ అండి ఈరోజు భోగి రోజు మాత్రం. ఇంకా గుమ్మడికాయ కర్రీ అయితే మా అమ్మాయి చేసేసింది. ఇంకా నేను పులగం అన్నం చేశాను. తర్వాత ఇక్కడ మా కాలనీలో సంక్రాంతి సంబరాలు అయితే ప్రారంభించారు. అక్కడికైతే వెళ్ళాము. నేను, నా పక్కన ఉన్నది మా అన్న భార్య అండి. ఇంకా తను ఇద్దరం వెళ్ళాము. ఇక్కడ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు వెంకటేశ్వర హోమ్స్ వాళ్ళు కండక్ట్ చేశారు. అటు సైడ్ ఉన్నది మా చెల్లెలు, మా చెల్లెలు కూతురు, మా పాప అందరం అయితే వచ్చాము. ఈరోజు చాలా ఎండగా ఉందండి. ఇంకా అందుకని కొంచెం టెంట్ దగ్గర కూర్చొని ఆ తర్వాత ఇక్కడ ఉయ్యాలలు అన్నీ వేశారు. పిల్లలు అందరూ ఏతో వెళ్ళాం కదా, చాలా సంతోషంగా ఊగుతూ ఆటలైతే ఆడుకున్నాము. చాలా బాగా అనిపించింది. చెరుకు గడలతో, భోగి కుండలతో ఇక్కడ అనేసి గోదాదేవి లాగా ఇట్లా దండ వేసి అందరికీ వీడియోలాగా ఒక ఫోటోలాగా తీస్తున్నారు. చాలా బాగా అనిపించింది. ఇంకా మా తమ్ముడి కూతురు కూడా అలాగ వేసుకొని ఫోటో అయితే దిగింది. ఇంకా తర్వాత అక్కడ కూడా భోగి మంటలు అయితే వేశారు. హరిదాసులు అయితే వచ్చారు. వాళ్ళు మంచిగా పాటలు పాడుతూ చాలా బాగా చేశారు. ఇంకా పిల్లలకి ఇక్కడ కూర్చోబెట్టారండి. భోగి మంట అయిపోయిన తరువాత భోగి పళ్ళు పొయ్యాలి అన్నట్టు. ఇంకా మా పిల్లలకి చిన్నప్పుడు పోసారు కానీ ఇంక ఇప్పుడైతే అసలు పోయలేదు. అందరికైతే ఇంక అక్కడ మా పిల్లలతో పాటు కూడా కూర్చోబెట్టి అందరికీ రేగిపళ్ళు అయితే అదే భోగి పండ్లు అయితే పోసారు. ఎక్కువడికి సూర్యునికి ఎక్కువ ప్రీతికరమైన పండు అంటే రేగిపండు. దానిని భోగి రోజు పిల్లలకి పోసి వాళ్ళకి మంచి ఆశీస్సులు, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనం మనసుగా మంచిగా అనుకుంటూ వాటికైతే పొయ్యాలంట. ఇంకా పిల్లలందరికీ ఇలా కూర్చున్నారు. ఇంకా వాళ్ళకైతే భోగి పళ్ళు అయితే పోసేసాము. ఇంకా తర్వాత వచ్చేసరికి ముగ్గుల పోటీలు అయితే స్టార్ట్ చేశారు. ముగ్గుల పోటీలో కూడా నేను చిన్నగా ఏదో ఒక ముగ్గులాగా అలా వేశానండి. ఇంకా మా పాప గోల తట్టుకోలేక ఏదో ఒక చిన్న ముగ్గులాగా వేశాను. అందరూ ముగ్గులు వేశారు. ఇంకా మా పాప ముగ్గు అయితే ఇదండి. ఇట్లా అమ్మాయిలాగా వేసి పక్కన కుండేశారు. నాది అయిపోయిన తర్వాత తనకి కొంచెం అవుట్లైన్ అలా వేశాను. ఆ తర్వాత ఇంకా పిల్లలకి మ్యూజికల్ చైర్స్ అయితే పెట్టారు. ఆ తర్వాత పెద్దవాళ్ళకు కూడా పెట్టారండి. ఇంకా నాకు చాలా హ్యాపీగా ఉంది. మన చిన్నప్పుడు ఎప్పుడో స్కూల్ డేస్లో మ్యూజికల్ చైర్స్ అనేది ఆడాము. ఇప్పుడు వచ్చేసరికి మనం ఇప్పుడు ఆడడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అందుకే కొంచెం మీకు ఫాస్ట్ మోడ్లో పెట్టాను. ఆ గ్రీన్ కలర్ శారీ నేనేనండి, అన్నిట్లో పార్టిసిపేట్ చేశాను. ఆ తర్వాత లెమన్ స్పూన్లో కూడా పెట్టారు. ఇంకా అది కూడా నాకు నాది మధ్యలోనే పడిపోయింది. మా పాప నా పక్కనే ఉండి చేయి తగిలిందనిపించింది. ఇంకా ఆ తర్వాత ఉట్టి కొట్టడం అనేది చూడండి, మా పాప ఉట్టి కొట్టడం ఎలా కొట్టింది అనేది. జస్ట్ అక్కడ దాకా వెళ్ళి అటు సైడ్కి తిరిగేసింది, ఇంకా అక్కడ వెళ్ళిపోయింది. ఇంకా తను డిసప్పాయింట్ అయింది, వద్దులమ్మ అనని నేను అన్నాను. ఇంక ఇంటికి వచ్చేసి ఈవినింగ్ మంచిగా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళాము. ఇంకా తర్వాత మేము వెళ్ళేసరికి కోలాటం అయితే స్టార్ట్ చేశారు. చిన్న చిన్న పిల్లలు కూడా చాలా బాగా వేశారండి కోలాటము. ఇంకా నాకు బాగా నచ్చింది. నాకు ఎక్కువ కోలాటము, క్లాసికల్ డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. మా పాపకి ఎన్నోసార్లు నేర్పించాలి అని అనుకున్నాను, నాకైతే అసలు కుదరలేదు. ఇంకా మా పాప అందరం వెళ్ళి కూర్చొని అలా కోలనాట అయితే చూస్తూ ఉన్నాము. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇక్కడ భరతనాట్యంతో గోదాదేవి పాటకైతే ఇంకా తను డ్యాన్స్ వేసింది. మ్యూజిక్ పెట్టడానికి కాపీరైట్ పడిద్దని అయితే పెట్టలేదండి నేను. చాలా అంటే చాలా బాగా వేసింది. డ్యాన్స్ అయిపోయిన తర్వాత మాకు ముగ్గుల్లో ముగ్గులు వేసామని అయితే ప్రైజులు అయితే ఇచ్చారు. మా పాపకైతే ఫస్ట్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ ముగ్గుల్లో అయితే ఇచ్చారు. నాకు వచ్చేసరికి చైర్స్ ఆటలు అయితే ఇచ్చారు. మీకు వీడియో చూపించలేదు కదా. ఇంకా తర్వాత మా పాప ఫ్రెండ్ తను తను కూడా మా కాలనీలోనే. ఇంకా మాకు ఇచ్చిన గిఫ్ట్స్ అన్నీ మేము ఇలాగా చూపించుకున్నామండి. ఇంకా ఫైనల్గా అయితే తిరిగి ఇంటికైతే వచ్చాము. తను మా ఇంటి పక్కన ఉన్నాక చాలా జోక్స్ వేసుకుంటూ వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత మాకు ఇచ్చిన గిఫ్ట్స్ని చూసుకొని వాళ్ళ వెంచర్లో నేమ్ అయితే వేసి ఒక మెమంటో ఇచ్చారు. రెండు బాక్సులు అయితే ఇచ్చారండి. ఇది ఈరోజు మా ఇంట్లో మేము జరుపుకున్న భోగి పండుగ ఎలా ఉందో నచ్చితే ఒక కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. Bye అండి.